పెసరపప్పు వేసి సొరకాయ పప్పుని ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఒక కప్పు పెసరబ్యాళ్ళని యాడ్ చేసి బాగా వాష్ చేసిన తర్వాత ఒక కప్పు పెసరబ్యాళ్ళకి మూడు కప్పుల మంచినీళ్ళని యాడ్ చేసి రెండు టమోటాలని ఈ విధంగా కట్ చేసుకోవాలి. వన్ ఇంచ్ వరకు చింతపండుని ఇలా టమోటాని కట్ చేసుకున్న దాంట్లో లోపలికి పెడితే బ్యాళ్ళు త్వరగా ఉడుకుతాయి. తర్వాత ఇందులోనికి నాలుగు వరకు తెల్లవాయి ముక్కలు, ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు కొంచెం కారం తక్కువ ఉన్న మిరపకాయలు, కారం ఎక్కువ ఉన్నవైతే నాలుగు నుంచి ఐదు వరకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు సొరకాయ ఈ సైజులో తీసుకుంటున్నాను. సొరకాయని ఈ విధంగా ముక్కలుగా చేసుకుని వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనికి ఒక కాల్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసి కుక్కర్ని క్లోజ్ చేసి మూడు నుంచి నాలుగు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత పప్పు అయితే ఇంత మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఇందులోనికి వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసి పప్పుని బాగా మెత్తగా రాముకోండి. ఈ విధంగా రామి పక్కన పెట్టేసుకున్న తరువాత మనము పోపు పెట్టుకోవాలి. ఒక గోళం తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసి ఇందులోనికి తెల్లవాయి ముక్కలు చిన్నగా కట్ చేసినటివి, ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులోనికి ఆవాలు, జీలకర్ర, ఒట్టి మిరపకాయలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువని కూడా యాడ్ చేసి బాగా పోపుని వేయించుకోవాలి. ఇలా పోపు వేగిన తరువాత ఇందులోనికి ఒక పిరికెడు వరకు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని ఇలా యాడ్ చేసుకుని ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు పప్పుకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా వేగిన తరువాత మనం రామి పెట్టుకున్న పప్పుని ఇందులోనికి యాడ్ చేసి మిక్స్ చేసుకోవడమే. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోనికి నెయ్యి ఆవకాయ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share, subscribe for more videos.